ప్రచారం చేసుకోకుండా పనులు చేసిన గొప్ప వ్యక్తి ఎండాల. జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీగా ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు కేంద్రానికి విన్నవిస్తూ పార్లమెంట్లో తన గొంతును వినిపించడమే కాకుండా ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డును అందుకున్న వ్యక్తి ఎంపీ బీబీ పాటిల్ అని సోమవారం బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎండాల లక్ష్మీనారాయణ అన్నారు. బీజేపీ ఎంపీ బీబీ పాటిల్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన బాన్సువాడ పట్టణంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన ప్రజలను కోరారు.
ఆరు భాషలు మాట్లాడతారు, నూట అరవై ఆరు సార్లు పార్లమెంట్ లో మాట్లాడిండ్రు. ఉత్తమ పార్లమెంటరీగా పార్లమెంటేరియన్ గా తీసుకొచ్చుకున్నాం. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ మరి ఆ ఆ దానికి సంబంధించినటువంటి పనిని ముందుకు తీసుకుపోవాలంటే మనం మోడీకి వీరిని అందించాలా. బీబీ పాటిల్ గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్లో కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ, రూరల్ అర్బన్స్లో కానీ, పాస్పోర్ట్ ఆఫీసులు కానీ వేరే వేరే మేము ఎంతో పని చేసుకున్నాం. ఇంకా రాబో రోజుల్లో కూడా ఈ డెవలప్మెంట్ కావాలంటే, ఇటువంటి పని కావాలంటే బీజేపీ నుంచి అబ్కి బార్ చార్సో పార్ ఒక నినాదంతో పోతున్నాం కదా, చార్సో పార్లో కూడా మేము భాగస్వామి అయితేనే అది పని అవుతుంది. ప్రతి ప్రజలకు చెప్పేది ఒకటే ఉంటుంది, రావు పదమూడు మే రోజు అందరూ పూలు గుర్తు ఓటు వేసి అందరూ కూడా ఓటు వేపి వేపిస్తేనే ఇది సాధ్యమవుతుంది. యాభై శాతం ఎక్కువ ఓటు వస్తే తప్పకుండా రాబో రోజు కూడా జిల్లా పరిషత్ కానీ, లోకల్ బాడీస్ కానీ, ఎంపీపీ కానీ, సర్పంచెస్ కానీ గెలిచే అవకాశం ఉంటాయి. అందుకోసానికి ఈ ఎలక్షన్ అంటే బీజేపీ పార్టీకి ఒక టర్నింగ్ పాయింట్ ఉన్నట్లు ఉన్నది. తప్పకుండా రాబో గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంది. అందుకోసానికి ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థి గెలిస్తే మీరు గెలిచినట్లు అవుతుంది. తప్పకుండా ఇంతకు ముందు డెవలప్మెంట్ ఎక్కడ డెవలప్మెంట్ చేసుకోవచ్చు, అదంటే గవర్నమెంట్ సేమే, ఎంపీ కూడా సేమే. ఇంకొక చెప్పాలంటే ఈ డెవలప్మెంట్ కావాలంటే ఇంకొక పరి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అబ్కి బార్ చార్సో పార్ ఈ నినాదం తీసుకొని పోతున్నాం. అందుకోసానికి ప్రతి ఒక్కరు రావు పదమూడు తారీఖు ఇవన్నీ చేయాలంటే ఓటు మంచిగా వేసి గెలిపించాలి. अभी मैं हिंदी में बोलता हूँ सभी लोगों को। अभी पिछले दस साल के कार्यकाल में हमारे यहाँ पे हिंदी भाई बहन भी रहते हैं, बांसवाड़ा हमारे पार्लियामेंट जहीराबाद पार्लियामेंट में जहीराबाद में और कामारेड्डी, उनको भी कुछ मैसेज जाना चाहिए। जो भी काम दस साल के कार्यकाल में करने के लिए राज्य सरकार की तरफ से बोले सो है, तो सभी काम एक एक करके हमने पूरा करने का काम किया सो है। उसी के साथ साथ कामारेड्डी रेलवे स्टेशन का मॉडरेशन हो, जहीराबाद का रेलवे स्टेशन का वो भी हमने एक एक करके पूरा कर लिया सो है। अंत में मैं यही बताना चाहता हूँ कि हमारे बूथ लेवल के और शक्ति केंद्र वाले या तो मंडल लेवल के जो लोग हैं, वो सभी लोगों ने अच्छे तरीके से काम करके आने वाले तेरह मई को फूल पे वोट देके हमारे तेलंगाना के सभी हमारे पार्लियामेंट मेंबर को जिता के सोलह से सोलह, सत्रह से सत्रह लोगों को दिल्ली को भेजेंगे तो हमारा एक बड़ा कंट्रीब्यूशन रहेगा और हमारा एक बड़ा इतिहास बनेगा।